గత ప్రభుత్వం 5 ఏళ్లలో వైద్య రంగాన్ని నిర్వీర్యం చేసిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలో శుక్రవారం మంత్రి పర్యటించారు. నెల్లూరు సర్వజన వైద్యశాలలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో ఎక్కువ మంది మూత్రపిండాల వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. దాతలు, సంస్థలు ప్రజా వైద్యానికి సాయం అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో MLA Kotamreddy Sridhar Reddy, Lions Club foundation సభ్యులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే సమీక్షలు నిర్వహిస్తూ రాష్ట్రంలో పేదలందరికీ కూడా మెరుగైన వైద్యం ఉచితంగా అందాలని ఆదేశించడం జరిగింది. రాష్ట్రంలో ఇవాళ అత్యధిక సంఖ్యలో ఈ మూత్రపిండ వ్యాధికి ప్రజలు గురవుతున్నారు. దేశంలో 3,40,00,000 మంది బాధపడుతూ ఉంటే ప్రతి ఏటా 2,30,000 మంది కొత్తగా ఈ మూత్రపిండ వ్యాధితో చేరుతున్నారు. సో ఇంత పెద్ద ఎత్తున ఈ సమస్య తీవ్రంగా ఉంది. ప్రభుత్వం తన పని చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా అనేక రకాలుగా NHM ద్వారా కూడా నిధులు అందిస్తూ ప్రజలకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తాం. అయితే ఈ క్రమంలో సంస్థలు, దాతలు ముందుకు రావడం, మెరుగైన వైద్య సేవలు అందించే క్రమంలో ప్రభుత్వానికి ప్రజలకు అండగా నిలబడడం అభినందనీయం. గతంలో ఎప్పుడు కూడా విద్యా వైద్య రంగంలో అనేక మంది దాతలు ముందుకొచ్చి ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేసేవారు. ఈ సందర్భంగా అనేక సంస్థల్ని